మనుషులు చేయబట్టి ప్రకృతి ఆగమవుతున్నది. గాలి గలీజు, నీళ్లు గలీజు, భూమి గలీజు, ఆఖరికి తినే తిండి కూడా గలీజే. అందుకే యాళ్లకు వానలు పడతలేవు, యాళ్లకు పూలు పూస్తలేవు, అన్నీ గాడి తప్పుతున్నాయి. గిసొంటి యాళ్ళలా మనల్ని కాపాడేవి ఏమన్నా ఉన్నాయంటే అవి చెట్లు మాత్రమే. ఎన్ని చెట్లు పెంచితే అంత మంచిది. అందుకే ఏ కార్యం ఎట్లా చేసినా ఎవ్వలను మర్చినా చెట్లు పెంచే కార్యం మాత్రం మరవకుండా చేస్తున్నది తెలంగాణ సర్కారు. చూడురు మీరే.
ఎండ పొద్దెళ్ళక ముందే ముఖ్యమంత్రి రేవంత్ సారు బండి ఎక్కి బాట పట్టిండు. పట్నం అంచునున్న ప్రొఫెసర్ జయశంకర్ సారు వ్యవసాయ యూనివర్సిటీలో మొలక నాటిండు. రాష్ట్రమంతటా వన మహోత్సవం సురువు చేసిండిగా. అప్పట్లో పాత సర్కారోళ్ళు ఏట వానకాలంలో హరితహారం పెట్టి అందరితోని మొలకలు నాటిచ్చేది. ఇక ఇప్పుడు రేవంత్ సారు వన మహోత్సవం చాలు చేసిండు. ఆ శివయ్యకు ఇష్టమైన రుద్రాక్షలు కాసే మొలక నాటిండు సీఎం సారు. ఆడికేంచి చక్కగా పోయి ఇక గద్దె మీద ఎక్కి ప్రతి ఒక్కళ్ళు 2 మొలకలు నాటాలే, పిల్లలంతా తల్లుల పేరు మీద 2 మొలకలు నాటాలే అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు.
ఇంట్లో పిల్లల్ని పెంచడం తెలిసిన నైపుణ్యం ఉన్న మా అక్కలు పెరటిలో 2 చెట్లు పెంచితే ఎంత అద్భుతంగా ఎంత గొప్పగా ఉంటుందో, ఈరోజు మా అక్కలందరూ కూడా అమ్మ పేరు మీద చెట్టు నాటాలి అని దేశ ప్రధానమంత్రి గారు ఏదైతే అన్నారో, అమ్మలు కూడా తలా 2 చెట్లు నాటి పెంచితే తెలంగాణ మొత్తం హరిత వనం అవుతుంది.
ఇక ప్రకృతి గురించి మాట్లాడుకుంటేనే పనిలే పని తెలంగాణ అక్క చెల్లెండ్ల గురించి కూడా మాట్లాడిండు ముఖ్యమంత్రి. సర్కారోళ్ళు ఆడోళ్ళ కొరకు ఏమేం పనులు చేస్తున్నారు, ఎట్టెట్ట ఎలుగుల చేస్తాన్రు అనే ముచ్చట్లన్నీ చెప్పుకొచ్చిండు.
1000 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్స్ ఈరోజు మా అక్కల చేతుల్లో పెట్టి స్వయం సహాయక సంఘాలకు బాధ్యత ఇచ్చి ఈరోజు 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి ఒప్పందాలు విద్యుత్ శాఖతోని మా ఆడబిడ్డల చేతిలో, మా అక్కల చేతిలో పెట్టినాం. బస్సుల్లో ఉచితంగా మా అక్కలు మా చెల్లెళ్ళు ప్రయాణం చేయడం కాదు, ఈరోజు రాష్ట్రంలో 1000 బస్సులు కొని మా ఆడబిడ్డలే ఆర్టీసీకి కిరాయికి పెట్టినారు.
ఇట్లా చెట్ల పండుగ గట్టిగానే నడిచింది. ఒక్క జయశంకర్ సార్ యూనివర్సిటీలోనే కాదు, అన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు మంత్రులు మొలకలు నాటి నీళ్లు పోసిండ్రు, పబ్లిక్తోని మొక్కలు నాటిచ్చిండ్రు. ఇక చెట్లు పెంచుట్ల దునియాలనే ఎన్నో దేశాల కంటే తెలంగాణ ముంగటున్నదట. ఎట్లా పడితే అట్లా చెట్లు కొట్టేస్తే ఆఖరికి మంచి గాలిని కొనుక్కొని పీల్చే కథ అవుతుంది. అందుకే అందరూ హుషారు పడాలే, చెట్లు పెంచాలే. మనం ఎట్లా పడితే అట్లా ప్రకృతిని నాశనం పట్టిస్తున్నందుకే గతి తప్పి గతర గతర అవుతున్నది. ఆయిటి పూనే కాలం వచ్చినా ఆకాశం ఉరుత్తలేదు. ఇప్పటికన్నా కళ్ళు తెరవకపోతే, ప్రకృతిని కాపాడుకోకపోతే ఇంకింత ఆగమైతాం.
పట్రవట్టు పంచాది పెట్టు అన్నట్టే అవుతున్నది ఇప్పుడు వరంగల్ జిల్లా రాజకీయం. తాపకోసారి ఏదో లొల్లు అవుతున్నది. షే పార్టీ లీడర్లు కాకపోతే కార్ పార్టీ వాళ్ళు, కార్ పార్టీ వాళ్ళు కాకపోతే పువ్వు పార్టీ వాళ్ళు, మోదా ఎవరు ఒకరు లడాయి పెట్టుకుంటుర్రు. ఇక ఈసారి ఇగింత గట్టినే అయ్యింది షే పార్టీ వాళ్ళకు కార్ పార్టీ వాళ్ళకు నడమ కిరికిరి. చూడుర్రి.
లీడర్ల లొల్లి చల్లబడ్డదనుకుంటే పార్టీల నడుమ పంచాది చాలయింది. ఓ దిక్కు ములుగు జిల్లాల రైతులను అరుచుకునే కార్యానికి పోయిండ్రు మంత్రులు సీతక్క, తుమ్మల సారు. ఇంకో దిక్కు చెలో ములుగు అనుకుంటా కారు పార్టీ వాళ్ళు బయలుదేరిండ్రు. రెండు దిక్కులోళ్ళు బలం బలగం చూపించుకునే తందుకు పోటీ పడ్డట్టే అయ్యింది. మంత్రులు వస్తున్నారని చేయి పార్టీ వాళ్ళు పెద్ద ర్యాలీ తీసిండ్రు. పటాకులు పేల్చి పొట్టు పొట్టు హంగామా చేసిండ్రు. మంత్రులు వస్తున్న యాళ్ళకే కారు పార్టీ వాళ్ళంతా రోడ్ల మీదకి వస్తే రచ్చరచ్చ అవుతుందని ముందుగానే ఎటోలనట్టు ఇండ్లలోనే ఉంచిండ్రు పోలీసోళ్ళు. అయినా సుత మాజీ ఎమ్మెల్యే ఆయన మనుషులు రోడ్ల మీదకి వచ్చిండ్రు. పోలీసోళ్లకు కారు పార్టీ వాళ్లకు నడుమ గుంజులాట గట్టిగానే నడిచింది. అట్లిట్లా అందరినీ బండ్లకి ఎక్కించి అక్కడి నుంచి కొండపోయిండ్రు. ఇగిదిట్లుంటే రైతన్నలను ఆదుకునే కార్యం ముంగటేసుకుంటే అడ్డం పడ్డరు కారు పార్టీ వాళ్ళు అని మస్తు గరం అయింది సీతక్క.
గత సీజన్లో పంట నష్టపోయినటువంటి రైతులకు 5 కోట్ల రూపాయలు ప్రైవేట్ కంపెనీల మెడలు వంచి ఈరోజు ఇస్తున్నాం. 10 సంవత్సరాల్లో అనేక పంట నష్టం జరిగింది. విత్తన కంపెనీల మూలంగా నష్టం జరిగిన రూపాయి గత ప్రభుత్వం ఇయ్యలే, కంపెనీలతో కుమ్ముక్కైనారు. దీన్ని డైవర్ట్ చేయడం కోసము వాళ్ళ దుర్మార్గమైనటువంటి ఆలోచనలు మనకు అర్థమవుతున్నాయి.
గట్టిగానే సాపిచ్చింది మంత్రి మేడం. ఇగిదిట్లుంటే ఖాతా సరిగ్గా లేక ఆగమాగమైన మక్క రైతులకు మంత్రులు నష్టపరిహారం చెల్లించిండ్రు. ములుగు జిల్లాల వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టుకొని అడ్డదాకుల విత్తనాలు చల్లి ఘోరంగా నష్టపోయిండ్రు రైతన్నలు. అగ చూడర్రే, కంకులకు గింజలే పట్టలేదు. ఒక్కో కంకికి తిప్పి కొడితే 10 గింజలు కూడా పట్టలేదు. లాభో దిబోమని సర్కారు వాళ్ళకు గోడెల్ల పోసుకుంటే గిట్ల మంత్రులు పోయి వాళ్ళని ఆదుకునే ఈగురం చేసిండ్రు. అయితే నడమ కారు పార్టీ వాళ్ళు కరెక్ట్గా మంత్రులు వచ్చే రోజే లొల్లి పంచాది మోపు చేసేటాలకే లడాయి గట్టిగా అయింది.
అరే అప్పటి నుంచి శబ్దం శబ్దం అనుకుంటున్నా మర్చిపోయినా. ఇగో ఇంకో చిన్న ముచ్చటున్నది చూద్దాం పారు.
ఊర్ల పొంటి చేప పిల్లలు పెంచే కార్యం జోరుగా చేస్తాండ్రు సర్కారోళ్ళు. గిట్లనే కరీంనగర్లో ఉన్న ఉజ్వల పార్కు కాడ చేప పిల్లలు ఎట్టెట్ట పెంచుతాండ్రు ఏం కథ అని చూడనికే పోయిండ్రు మంత్రులు పొన్నం సారు, శ్రీహరి సారు. అంత చూసినాక అక్కడనే ఓ మీటింగ్ పెట్టుకొని మంత్రి శ్రీహరి సారు బగ్గసేపే మాట్లాడిండు. చేపల కులంలో పుట్టిన ఆయనకు తొలతసారి చేపల శాఖ ఇచ్చిండ్రని సంబరపడ్డాడు సారు. అయితే మత్స్యశాఖతోని కలిపి ఇచ్చిన మిగిలిన శాఖల గురించే సారు జర్ర నారాజైనట్టే మాట్లాడిండు. చూడుర్రి ఏమన్నాడో.
ఇక నాకు ఇచ్చిన శాఖలను ఎట్లున్నాయంటే దురదృష్టమో అదృష్టమో మా పొన్నమని చెప్పాలి. గడబడైన తర్వాత నాకు ఇచ్చారు. మత్స్యశాఖ గడబడ గడబడ లేపారు, 10 ఏళ్ళ అంత కింద మీద చేసి పడేసి అది నా చేతిలో పెట్టారు. ఇదొక్కటే కాకుండా యానిమల్ హస్బెండరీ ఇచ్చారు, పశుసంవర్ధక శాఖ, దాంట్లో గొర్రెలు బర్రెలు అన్ని కిరికిరిలు అయినాక నా చేతిలో పెట్టారు. ఇప్పుడు నేను ఆ కిరికిరి కడుక్కున్నా లేకుంటే మళ్ళీ కొత్తగా పని చేయాలన్నా అర్థం కాని పరిస్థితి.
ఆగో గట్లిచ్చిండ్రాట. అంత గడబడ గడబడ అయినాక సారి చేతిలో పెట్టిండ్రాట. పాత పంచాదులు అన్ని తెంపాలనా కొత్త యుగురం చేయాలనా ఎట చేయాలి అని పరిశానే అవుతున్నదట. ఇంకేమన్నాడో చూడుర్రే.
స్పోర్ట్స్ ఒక్కటే కాదన్నా, నాకు ఇచ్చిన 5కి 5 అట్లే ఇచ్చారు.
అంతేనే కదా. తెలంగాణ వచ్చిందే నీళ్లు నిధులు నియామకాల మీద. దానిలో నిధులు నియామకాలు ఎవరికి ఇయ్యలే, కానీ ఇప్పుడు యూత్ సర్వీసెస్ పెట్టి నేను ఎట్లా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని అదొక శాఖ ఇచ్చారు. ఇక గొర్రెల విషయం అయితే మొత్తం ఈ రాష్ట్రంలో జరిగింది ఏందో మొత్తం దేశం కింద తెలిసిపోయే విధంగా అదే గొర్రె బయటికి దాటి అదే గొర్రె లోపట్టుకొచ్చాయి. ఆ శాఖ కూడా నాకే ఇచ్చారు.
గిట్లా సారుకిచ్చిన 5 శాఖల గురించి ఒక్కో దాని మీద ఒక్కో కథని చెప్పిండు. ఇక మాటల మాట గౌడన్నలకు ముదిరాజన్నలకు ఉన్న సంబంధం ఎసొంటిదో కూడా చెప్పుకొచ్చిండు.
పొన్నం ప్రభాకర్ అన్న గారికి అతను గౌడైనా కూడా ముద్రలతో సంబంధాలు ఉన్నాయి. చేపలు గౌండ్లు కలిసి ఉంటేనే కదా మొత్తం నడిచేది వ్యవస్థ, అవునా కదా? లొట్టి బుట్టి ఇది ఎక్కడ కూడా విడదీయని బంధం ఇది.
లొట్టి బుట్టి సంబంధం విడదీయరాని అనుబంధం అన్నట్టు మాట్లాడిండు సారు. మంత్రి సారు ముచ్చట్లకు స్టేజ్ మీద ఊకున్న పొన్నం సారే కాదు, అందరు కిస్స కిస్స నవ్వుకున్నారు. అంత మంచిగానే ఉన్నది కానీ ఇచ్చిన శాఖల మీదనే మనసులో గట్టిగానే పెట్టుకున్నట్టుంది కదా శ్రీహరి సారు అనుకుంటారట ఇప్పుడు చాలా మంది.
కాల్వలల్లో నీళ్లు కనిపిస్తే చాలు రైతులకు ఎక్కడలేని సంబరం అవుతుంది. ఎందుకంటే కాల్వ నీళ్లతోని చెరువులు నింతాయి, బావులు బోర్లు మోటార్లు నిండుగా పోస్తాయి, పంట కమ్మగా పండుతుందని మా సంబరపడతారు. కాలువలలో నీళ్ళు రావాలంటే పైన ప్రాజెక్టులు నిండాలి, గేట్లు లేపాలి, అప్పుడే పంటలకు నీళ్ళు అందుతాయి. ఇప్పుడు పడ్డ వానలకు ప్రాజెక్టులు నిండు కుండలెక్కనే కానొస్తున్నాయి.
జూరాల దుంకుతుంది, పెనుగంగ బొంగుతుంది, మేడిగడ్డ మురుస్తుంది, నాగార్జున సాగర్ నడక సాలు చేసింది, శ్రీశైలంలో వరద శంగు నెగురుతుంది, పొచ్చెర జలపాతం పర్వాలు దొక్కుతుంది, గంగమ్మ ఉరుకులు, గోదారమ్మ గలగలలు. మీది బాజుకు వానలు దంచేటాలకు ప్రాణహిత నదికి వరద పెరిగి లక్ష్మీ బ్యారేజీ నిండింది. చిన్నగా నీళ్లు కిందికి పోతున్నాయి కూడా కాలువలల్లో పడి పంటల కాసలయ్యేతందుకు. ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న పెనుగంగా నదికి కూడా అంతే. మీది బాజుకున్న మహారాష్ట్రలో వానలు దంచుడు దంచుడుతోని పెనుగంగకు వరద దన్నుకొచ్చింది. పెనుగంగా నది మీద నీటి మట్టం ఎత్తు మొత్తం 213 మీటర్లు ఉంటది. అండ్ల అప్పుడే 205 మీటర్ల ఎత్తుకు మీదనే వచ్చినాయి నీళ్లు. నది మీద పనులైతుండేటాళ్లకు గేట్లెత్తి నీళ్లను కిందికి పంపిస్తున్నారు కూడా అధికారులు. నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్ కూడా వరద గట్టినే దన్నుకొచ్చింది. ఏం తక్కువ 58,200 క్యూసెక్ల నీళ్లు సాగర్కి వచ్చేటాలకు 527.90 అడుగులకు చేరింది ఇప్పుడు నీటి మట్టం. వరద గట్టిగా నూక్కొస్తుండేటాళ్లకు రేపో మాపో శ్రీశైలం ప్రాజెక్టు క్రస్ట్ గేట్లు కూడా లేపేటట్టులట అధికారులు. ఇది శ్రీశైలం డ్యాము. గేట్లు లీక్ అయ్యి నీళ్లు కిందికి పోతుంటే అధికారులు పోయి అరుచుకొని వచ్చిర్రు. అంతా తిరిగి చూసి పెద్దగా తిప్పలేం లేదని చెప్పిర్రట. ఓ 40 ఏండ్ల కింద పెట్టిన గేట్లు ఇంతవరకు రంగులు వేసింది లేదు, పకడ్బందీ చేసింది లేదు, మొత్తం తుప్పు పట్టినాయి అనుకొచ్చిండు సారు. అన్ని తీర్ల పకడ్బందీలు చేస్తే 60-70 ఏండ్లు ఉండాలే కానీ ఇంకో 5 ఏండ్ల వరకే ఉండేటట్టున్నది అనేది పోయిన అధికారులు అంటున్న మాట.
జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న రేలంపాడు రిజర్వాయర్ కేంచి కూడా నీళ్లు ఇడిచిపెట్టిరు గవర్నమెంట్ వాళ్ళు. వరదలు గట్టికొచ్చుడుతోని జలపాతాలు కూడా దుంకులు దుంకుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలో ఉన్న పొచ్చెర జలపాతం పరవళ్లు దొక్కుతుంటే చూసేటందుకు బండ్లు కడుతున్నారు పర్యాటకులు. మీదికేంచి వరద కూడా గట్టికొచ్చుడుతోని దుంకులు దుంకుతుంది ఇప్పుడు జలపాతం. పచ్చటి అడవుల నడమంగా పాలపుంతలోలిగిన జలపాతాలు దుంకుతుంటే చూసేటందుకు రెండు కండ్లు చాలతలేవనుకో రాదులే. ఇట్లా అన్ని దుక్కుల వరదలొచ్చుడుతోని అధికారులు అన్ని తీర్ల సవలతులు చేస్తున్నారు కూడా. పశువుల కాపర్లు, వ్యవసాయం కూలీలు, జాలరన్నలు జరంతా పైలంగా ఉండాలని చెప్తుర్రు. ఆనకాలం అంతా ముంగట్నే ఉండే, ఇంకే పాట వస్తుందో వరద చూడాలి మరి.
దేశంలోనే తోపు రైలు, అన్నిటికంటే రువ్వడి మీద ఉరికేటి రైలు ఏందో ఎరికే కదా, అదేనులా వందే భారత్ రైలు. ఓ 2-3 ఏళ్ల కింద కుర్దు ప్రధాని మోడీ సారే చాలు చేసిండు. అప్పటి సంధి రై రై అనుకుంటే రువ్వడి మీద ఉరుకుతూనే ఉన్నది. అంతవరకు మంచిగానే ఉన్నది కానీ ఎవరి కను దిష్టి తగిలిందో ఏమో తేపుకో గణం వచ్చి పడుతుంది గా రైలు బండికి. ఇప్పుడేమయ్యిందో తెలవాలంటే సీదా ముచ్చట్లకు పోయి వార్త చూడాల్సిందే.
ఎవని కండ్ల దిష్టి తగిలిందో ఏమో వందే భారత్ రైలుకు తేపకో గండం అవుతుంది. అయితే బర్రెలు లేకుంటే ఆవులు, కాకుంటే కుక్కలు రువ్వడి మీద ఉరికొచ్చే బండి ఆయే. బిరేకు కొట్టంగానే ఆగుద్దా ఏమన్నా? రయ్యి నొత్తుడే, అడ్డంగున్నాటిని గుద్దుడే. అట్లా ఇంతకు మునుపుకి రైలు బండి పట్టాలెక్కిన కొత్తలనే బర్రెలను గుద్దిన ముచ్చట ఎరుకున్నదే కదా. ఇక ఇప్పుడు మల్లోపాలి కూడా అదే అయింది. నిన్న ఎద్దును గుద్దితే ఇవాళ కుక్కను గుద్దింది. అక్కడ ఎద్దు పానం పోయింది, ఇక్కడ కుక్క పానం పోయింది. రైలు బండి ముంగటి రోకంతా తుక్కు తుక్కు అయింది, చెక్కలూడి పక్కకు పడ్డాయి. విశాఖపట్నం కేంచి సికింద్రాబాద్ కెళ్ళ పోయేటి రైలు మైబాద్ జిల్లాలున్న తాళ్లపూసపల్లి సాయిగా రాగానే ఎద్దును గుద్దితే, విజయవాడకెంచి చెన్నైకెళ్ళ పోయేటి రైలు బాపట్ల జిల్లా చీరాల సాయిగా వచ్చినాక కుక్కను గుద్దింది. ఇవాళ ఎద్దును గుద్దిన రైలు ఎటు వెళ్ళిపోయింది కానీ కుక్కను గుద్దిన రైలు ఆన్నే ఆగేటాళ్లకు జరంతసేపు రైళ్లు ఒత్తుడు పోవుడు అంతా బంద్ అయినాయి కూడా. కానీ ఏ ముహూర్తానికి రైలు బండిని పట్టాలెక్కిచ్చిర్రో, తెల్లగా నున్నగున్నదని ఎవని కండ్ల చిట్టి తగిలిందో ఏమో తెలియదు కానీ తేపగోపాలు ఇటువంటిది అయితేనే ఉన్నది, బండికి దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. సరే, రైలు బండి అంటే రోడ్డు మీద వస్తుంది కాబట్టి ఆగేటందుకు వశపడదు. కుక్కల కంటే కాపలుండరు. కనీసం పశువుల్ని కాసేటోళ్ళకైనా ఉండాలి కదా పట్టాల మీదకి పోకుండా చూసుకోవాలనేటి సోయి. ఇప్పుడు చూడుర్రి, ఇడిచిపెట్టిన గొడ్లు పట్టాల మీదకి పోతుండే, రైలు గుద్దేటాళ్లకు జీవిడుస్తుండే. మరి చూడాలే కుక్కమూతి బండికి గండాలు ఎప్పుడు తప్పుతాయో అనేటిదిగా.
ఏటన్నా బయటి రాష్ట్రమో బయటి దేశమో పోతే ఆడ దొరికే 1-2 కూర బువ్వలతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. కానీ అదే మన హైదరాబాద్లో చూడుర్రి, ఇరానీ చాయ్ కాడ నుంచి మొదలు పెడితే దమ్ బిర్యానీ దాకా ఏ హోటల్లో చూసినా 10-15 రకాల కమ్మని వంటలతోని కడుపు నింపుతుంది. అన్నట్లు వంటలంటే యాదకొచ్చింది, ఓ కంపెనీ వాళ్ళు బువ్వ కూరల మీద పెద్ద సర్వేనే చేసిర్రట. మరలా మన హైదరాబాద్ ఎన్నో జాగలా ఉందో చూడాలి కదా. చలో. వార్రే వా, పట్నం అంటే మన హైదరాబాద్ నుల్లా. ఈడ గరీబోళ్ళ కాడ్నుంచి ఉన్నోళ్ళ దాకా అందరికీ అగ్గసగ్గల అన్ని తీర్లా బువ్వ కూరలు దొరుకుతాయి. అందుకే వాటి మీద సర్వేలు చేసే టేస్టీ అట్లాస్ అనే కంపెనీ వాళ్ళు మన హైదరాబాద్ ను కూడా వాళ్ళ లెక్కలోకి తీసుకుర్రు. దునియా మీద అవ్వల్దార్ తిండి పెట్టే 100 పట్నాల లిస్టు తయారు చేసిన గా కంపెనీ వాళ్ళు మన హైదరాబాద్కు 50వ స్థానం ఇచ్చిర్రు. మొదటి 3 స్థానాలు ఇటలీకెంచి నేపల్స్, మిలాన్ ఇంకా బొలాగ్నా ఉంటే, మన దేశంకెంచి బొంబాయి 5వ స్థానం, అమృత్సర్ 43, ఢిల్లీ 45, మనది 50వ స్థానం అన్నట్లు. అటెంక కలకత్తా 71, చెన్నై 75వ స్థానంలో ఉన్నాయి. ఆయన ఓ మాటకి చెప్పాలంటే మన కాడ దొరికినన్ని బువ్వకూరలు బహుశా ఇంకే జాగలా దొరికాయి. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, కబాబులు, హలీము, ఇరానీ చాయ్, అండ్ల అద్దక తినే ఉస్మానియా బిస్కెట్లు, డబల్ కా మీఠా, కద్దు కా కీరు, ఓ గిట్ల చెప్పుకుంటా పోతే ఇంకో 10-15 వంటలతోని పేర్లు ఇంటనే కడుపు నిండుతుంది. ఆసొంటిది మన పట్టణానికి 50వ స్థానం అంటే జర్రంత తక్కువే అని చెప్పాలి. అయినా సరే దునియాల 100 నగరాల లిస్టుల సోటు దక్కడం అంటే చిన్న ముచ్చటేం కాదు. ఈ సర్వే లెక్క ప్రకారం చూసుకుంటే ఇండియాకెంచి మనది 4వ స్థానం అన్నట్లు. అయితే ఈ లెక్కలన్నీ తిండి ఎట్లుంది, ఎట్లా తయారు చేస్తుర్రు, ఏ తరీకల వడ్డిస్తుర్రు, దేనికి డిమాండ్ ఎక్కువుంది, దానికి జనాలు ఇస్తున్న రేటింగ్ ఏంది అనే ముచ్చట్ల మీద సెలెక్ట్ చేసిర్రట. అట్లా పిజ్జాలు ఎక్కువ తినే ఇటలీ దేశం నేపుల్స్ పట్టణానికి మొదటి స్థానం దక్కితే, మన దేశంకెంచి వడాపావులు ఎక్కువ తినే బొంబాయికి 5వ స్థానం దక్కింది. ఏదేమైనా హైదరాబాద్ అంటేనే రుచుల నగరం అని మళ్ళోసారి రూపిడైంది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పట్నం జనాలు. నిన్న నెల్లూరు జిల్లాలో రొట్టెల పండుగ చాలైందన్న ముచ్చట చెప్పుకున్నాం కదా. అగో ఆ పండుగ ఇట్లా చాలైందో లేదో అప్పుడే భక్తుల రుబడి శీతం పెరిగింది. ఎక్కడెక్కడికెంచో బండ్లు కట్టి దర్గా కాడికి చేరొస్తుర్రు. మొత్తం 5 ఒద్దుల పాటు నడిచే ఈ పండుగల రెండో రోజు చాలా ముఖ్యమైన గంధ మహోత్సవ కార్యం నడుస్తుంది. మరి ఆ కార్యం ఎట్లెట్లయ్యింది, భక్తుల తాకిడి ఎట్లుంది అనేదంతా ఒక్కసారి అట్లా పోయి అరుచుకొని వద్దాం పారు. నెల్లూరు బారాషాహి దర్గా కాడ రొట్టెల పండుగ మా రంజుగా సాగుతుంది. పేరుకు ముస్లిం సోదరుల పండుగే గాని కులం మతం తేడా లేకుండా దేశం నలుమూలలకెంచి కదిలొస్తుర్రు భక్తులు. రెండో రోజు గంధ మహోత్సవ కార్యం అయ్యింది. నెల్లూరు అనీమియా మసీద్లా స్పెషల్ పూజలు చేసిన పెద్దలు 12 కుండలల్లా గంధం నింపిర్రు. అటెంకా ఆ గంధం కుండలను డప్పు సప్పుళ్ల నడమ ఊరేగింపుగా దర్గా కాడికి తీసుకొచ్చిర్రు. ఆళ్ళకెంచి ఒక కుండను 12 సమాధుల మీద పోసి పబ్బతి పట్టి కడమ 11 కుండలను భక్తులకు లేపనం లెక్క పంచిపెట్టిర్రు. పంచిన ఆ గంధంను కొంచెం పోయి ఇంట్లో పెట్టుకుంటే అంత మంచే జరుగుతుందని భక్తుల నమ్మకం. అందుకే శీతం ఎగబడ్డరు. ఇటు ఈ కార్యం అవుతుంటే అటు స్వర్ణాల చెరువుల రొట్టెలు ఇచ్చిపుచ్చుకునే పనుల బిజీగున్నారు భక్తులు. కోరిక తీరినోళ్ళు రొట్టెలు ఇడిచిపెట్టిపోతుంటే కొత్తగా కోరికలు కోరుకున్నోళ్ళు ఆడికించి రొట్టెలు తీసుకుపోతుర్రు. గిట్ల దర్గా కాడ రొట్టెలు వాయనం లెక్క ఇచ్చిపుచ్చుకుంటారు కాబట్టి దీన్ని రొట్టెల పండుగ అంటారు. అంతేకాదు ఖుద్దు సర్కారోళ్ళే ముంగటపడి ఈ పండుగ చేస్తుర్రు. అటు పోలీస్ బలగాలు రికాం లేకుండా కావలు కాస్తున్నాయి. ఎక్కడేం లొల్లి కావద్దని అధికారులు గట్టి బందోబస్తు పెట్టిర్రు. షేర్లకు దిగి రొట్టెలు పంచుకుంటుర్రు కాబట్టి ఎవ్వళ్ళకేం కాకుండా గజ ఈతగాళ్లను ఇంకా పడవలను తయారు ఉంచిర్రు. అనుకున్నట్లే రెండో రోజుకెంచి భక్తుల ముమ్మిరి పెరిగింది. వచ్చినోళ్లకు ఏ తిప్పలా లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటుర్రు అధికారులు. ఏదేమైనా రొట్టెలు మార్చుకుంటే కోరిన కోరికలు తీరుతాయి అనేది భక్తులకు ఎప్పటి నుంచో ఉన్న నమ్మకం. గా పండుగ కోసం షానొద్దుల సంధి ఎదురు చూస్తున్న జనము బారాషాహి దర్గా కాడికి బండ్లు కట్టి బారులు తీరిర్రు. మరిగా రెండో రోజు అవ్వల్దారు నడిచిన పండుగ తదిమ మూడొద్దులు ఇంకెంత రంజుగా నడుస్తుందో చూడాలే.